Channel Telugu Kitchen. ఈరోజు మనం చేసుకోబోయేది స్వీట్ ఐటమ్. ఇది సేమియా పాయసం. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్తాను. కొద్దిగా అంటే కొంచెం నెయ్యి వేసుకున్నాను కదా, దాంట్లో ఈ సేమియాలు మనం రోస్ట్ చేసుకుందాము. ఇది ఒక కప్పు వేసుకున్నాను, దాని ఇంకొంచెం కూడా వేసుకుందాం. ఇది చూడండి, ఒక హాఫ్ కప్ వచ్చింది. ఇది వేసుకుని మనం డ్రై రోస్ట్ చేసుకుందాం. నేను ఇది తీసుకుంది ఆల్రెడీ రోస్టెడ్ అనమాట, అందుకని ఎక్కువ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. చూసారు రెడ్గా ఉన్నాయి, ఎక్కువ రోస్ట్ అవ్వక్కర్లేదు. కొంచెం తెల్లగా ఉండే సేమియా అయితే ఇలా రెడ్గా వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి ఆల్రెడీ రోస్టెడ్ కాబట్టి నేను లైట్గా ఫ్రై చేస్తాను. చూడండి, ఇప్పుడు ఇలా రోస్ట్ అయ్యాయి కదా, సరిపోద్ది. తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు సేమియా పాయసం చేసుకోవడం కోసం నేను అర లీటర్ కంటే కొంచెం ఎక్కువ, అంటే ముప్పావు లీటర్ ఉంటాయి పాలు, అవి పోసుకున్నాను. ఈ ముప్పావు లీటర్ పాలని బాగా నార్మల్గా మరిగిచ్చేసుకుందాం. కంప్లీట్గా మరగాలి. పాలు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఒక చిన్న పని చేయాలి. ఏంటంటే మనకి సేమియా గడ్డ కడుతుంది కదా, అలా కట్టకుండా కొంచెం పాలు తీసి పక్కన పెట్టుకొని, కొద్దిగా, అవి మీరు సగం గ్లాస్ ఎలా అయినా పర్లేదు, కొంచెం పక్కన పెట్టుకుందాం. అవి చల్లగా చేయాలి. అది ఏం చేయాలో నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మరిగిపోయాయి కదా, ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సేమియాలు, అవి మొత్తం వేసేసుకుందాం. మొత్తం వేసేసుకొని ఒక్కసారి కలిపేద్దాం. ఇప్పుడు ఇవి సేమియాలు ఉడకనివ్వాలి. కనిపిస్తున్నాయి కదా, చూడండి, సేమియా చూస్తేనే తెలిసిపోతుంది ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేసుకుంటున్నాము. ఈ షుగర్ ఎంత అంటే మనము ఏదైతే తీసుకున్నామో కొలతకి దాంతో వేసుకున్నాం కదా కప్పు, ఆ కప్పుతోనే 2 కప్స్ వేసుకున్నాను. మీరు ఇంకా షుగర్ తక్కువ తినాలంటే తక్కువ వేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది కాబట్టి ఇది వేసుకున్నాను. ఇప్పుడు మనం షుగర్ కరిగేంత వరకు ఇది మొత్తం ఉడికిపోతే సరిపోతుంది. చూడండి, పంచదార మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఇందాక తీసి పెట్టుకున్నాం చూసారా, ఆ పాలు వేస్తున్నాను. అది ఎందుకనేది చెప్తాను. ఇప్పుడు ఈ పాలు ఇలా వేయడం వల్ల ఏంటంటే ఇది గడ్డ కట్టకుండా ఉంటుంది. మనకి సేమియా గడ్డగా అయిపోతుంది చూసారా, అలా గడ్డ కట్టకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో చూడండి, దంచి పెట్టుకునే యాలక్కాయలు వేసేస్తున్నాను. ఒక్కసారి మరగనివ్వాలి, ఎందుకంటే దాన్ని వాసన దాన్ని పట్టుకోవడానికి. ఒక్కసారి మరిగిన తర్వాత మన డ్రై ఫ్రూట్స్తో వేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. సేమియా అయితే మనకి రెడీ అయిపోయింది. చూడండి, కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసుకుందాం ఇందులో. చూడండి, ఇందులో కొబ్బరి వేసుకుంటున్నాను. ఫస్ట్ ఏదైతే మనకి మాడిపోతే కొంచెం ఒక్కొక్కటి వేసుకున్నాం అంటే మనకి బాగుంటుంది. లేదనుకోండి ఒక్కొక్కటి మొత్తం కలిపేస్తే ఒకటి మాడిపోవడం ఒకటి అంత అలా అవుతుంది కాబట్టి ఇలా వేసుకున్నాం. ఫస్ట్ నేను కొబ్బరి ఫ్రై చేస్తున్నాను.
చూడండి, జీడిపప్పులు వేసేస్తున్నాను, కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. మీ దగ్గర ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్, పుచ్చపప్పు కానీ అవి ఏమైనా ఉంటే ఏవైనా వేసుకోవచ్చు. పుచ్చపప్పు మీరు లాస్ట్లో వేసుకుంటేనే మంచిది, వేపకుండా పచ్చిగానే బాగుంటుంది. జీడిపప్పు కిస్మిస్ వరకు అయితే ఇలా వేపేసుకోండి. ఇప్పుడు మనం ఇది డిష్ అవుట్ చేసేసుకుందాం. ఓకేనా? చాలా సింపుల్ అండ్ టేస్టీ మన సేమియా పాయసం రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా ఉంది కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.